హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్థిక సమస్యలు, ధనవృద్ధి, ధనం నిల్వ ఉండటానికి ఉప్పుతో రెండు పరిష్కారాలండి. ఉప్పుతో చాలా పరిష్కారాలు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని నేను చెప్పానండి, ఇంకొన్ని చెప్తాను. ఉప్పుతో రెండు పరిష్కారాలు. మనము మట్టి కుండలు తీసుకోవాలి. మనము ఇలాంటివి మట్టి కుండలు ఒక రెండు తీసుకోవాలి. నీట్గా కడుక్కొని మట్టి కుండలకి మనము చక్కగా మనము ఉప్పు లక్ష్మీదేవితో సమానం అనమాట. మట్టి కుండలకి మనం చక్కగా గంధము, మనం పసుపు కుంకుమ బొట్లు మనము మట్టి కుండలకి చక్కగా ఇలాగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకొని మనము ఇందులో మనం కల్లుప్పు అనమాట, సముద్రం ఉప్పు వేసుకోవాలండి. ఆ కుండలో ఈ కుండలో సముద్రం ఉప్పు వేసుకోవాలి. ఒక సగం వరకు దాంట్లో దీంట్లో మనం ఉప్పు వేసుకోవాలండి. ఈ పరిహారము చాలా బాగా పనిచేస్తుందండి. రాళ్ళ ఉప్పు వేయాలి. దీనిపైన మనము పేపర్ పెట్టుకోవాలి. సగం రాళ్ళ ఉప్పు అందులోను ఇందులోను వేసుకోవాలి. మనం ఇలాగా కల్లుప్పు వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత మనము న్యూస్ పేపర్ అండి, మనము ఏదో ఒక న్యూస్ పేపర్ అనేది తీసుకోవాలి. ఈ కల్లుప్పు మీద చక్కగా నీట్గా మడిచిన న్యూస్ పేపర్ని మనం పెట్టాలి. పెట్టిన తర్వాత మనం దీని మీద మనం ఎంతైతే అంత డబ్బులు ఉన్నాయో మనం మొదటి మనకి జీతం వస్తుంది కదండి, మనకి ఫస్ట్ తారీఖు జీతం వస్తుంది కదా, ఆ జీతం డబ్బుల్ని మనం ఇలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలండి. జీతం డబ్బులు అనేవి ఇలా పెట్టుకోవాలి. ఇది చక్కగా రాళ్ళుప్పు వేసి దానిపైన పేపర్ పెట్టి చక్కగా ఇలా క్లోజ్ చేసేసి జీతం డబ్బులు పెట్టాలి. పరిహారం కోసం శుక్రవారం చేయాలండి. పూజ గదిలో ఒక నైట్ అంతా మనం ఇలా ఉంచాలన్నమాట. డబ్బులో చెడు దుష్టి అంతా ఉప్పు లాగేస్తుంది అనమాట. మళ్ళీ మనం ఉప్పు మార్చాలి అంటే చక్కగా ఈ పెట్టిన ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పు పారే నీళ్ళల్లో వేసి మళ్ళీ కొత్తగా ఉప్పు వేయాలండి. లక్ష్మీదేవి ఇలా చేస్తే ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. 7 లవంగాయలు కూడా మనం తీసుకొని ఉప్పులో ఆల్రెడీ నేను చూపించానండి, అలా కూడా మనం చేసుకోవచ్చు. మనం ఒక గిన్నెలో ఉప్పు తీసుకొని చక్కగా ఉప్పు మీద 7 లవంగాయలు కుచ్చి ఇల్లంతా తిరిగినా నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఇలా 15 రోజులు 20 రోజులకు ఒకసారి తీసి పారుతున్న నీళ్ళలో మనం వేయాలన్నమాట. అంతేకాకుండా ఇంకో చిట్కా వచ్చేసి మనము ఒక గాజు గ్లాస్ తీసుకోవాలండి. ఒక గాజు గ్లాస్ తీసుకోవాలి. రెండో టిప్ అండి, మనం ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో ఉప్పు వేయాలండి. ఒక గాజు గ్లాసులో మనము కల్లుప్పు వేసాను. కల్లుప్పు వేసి మనము వాటర్ పోసుకోవాలండి. ఈ వాటర్ని అలాగా మనము ఈశాన్య మూల ఉంచితే చాలా మంచిదనమాట. ఈ వాటర్ని చక్కగా ఈ వాటరు కరిగిపోయి మీకు రంగు మారుతూ ఉంటుందన్నమాట. కరిగిపోయి అప్పుడు మీ ఇంట్లో నెగిటివ్ అనేది తరిగిపోతూ ఉంటుంది, పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఈ వాటర్ని ఉదయం వేసి చక్కగా మరుసటి రోజు తీయాలండి. ఉప్పు కరిగే కొద్దీ మీ సమస్యలన్నీ కరిగిపోతాయన్నమాట. మంచి ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఈ పరిహారం అలా చేస్తూ ఉండాలండి. ఇల్లు తుడిచేటప్పుడు కూడా చక్కగా నీటిలో ఉప్పు వేసి మనం తుడిస్తే నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఇలాగా మనం గాజు గ్లాసులో చక్కగా వాటర్ అనేది పోస్తాయన్నమాట. చక్కగా మీ సమస్యల ఉప్పు కరిగే కొద్దికి మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉప్పు కరిగే కొద్దికి మీకు మంచి ప్రయోజనం అనేది కలుగుతుందన్నమాట. ఇలాగా చక్కగా వీటిని మనము ఇలాగా పూజా మందిరంలో ఈ కుండల్లో ఉప్పు వేసి పేపర్ పెట్టి మనం తెచ్చుకున్న జీతాన్ని ఇలాగా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక రోజంతా పూజ గదిలో ఉంచాలి. తరువాత మనం డబ్బు దాచుకున్న చోట కానీ ఇంకా ఆ డబ్బులు తీసి మనం ఏటీఎంలో మనం డ్రా మనం ఇది బ్యాంకులో కూడా మనం వేసుకోవచ్చండి. మనము ఈ ఉప్పు కుండల్ని పెట్టకూడదు. ఓన్లీ డబ్బులు వరకే తీసుకొని ఆ డబ్బుల్ని మనం దాచుకున్న చోట డబ్బుల్లో కలిపేయాలి. లేకపోతే మీరు బ్యాంకులో ఖాతా అయినా చేయొచ్చండి. లేకపోతే మీ పర్సులోనైనా పెట్టుకోవచ్చు. చక్కగా ఇలా చేస్తే ధనం అనేది నిల్వ ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ధనాభివృద్ధి ఉంటుంది, ఆర్థిక సమస్యలు కానీ ఎటువంటి రావన్నమాట. చూసారా, ఈ రెండు పరిష్కారాలు చక్కగా ఉప్పుతో మనీ టిప్ అనమాట. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.